హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో టుడే వ్లాగ్ ఏంటంటే, ప్రజెంట్ మా ఏరియాలో పోచమ్మ తల్లికి బోనాలు చెల్లిస్తూ ఉంటారనమాట. సో తెలంగాణలో పర్టికులర్గా ఉగాది ముందు చేస్తూ ఉంటారనమాట. సో అందుకని చెప్పేసి నేను కూడా చేద్దామని చెప్పేసి మార్నింగే లేచి తలంటు స్నానం చేసుకొని ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకొని ఇలా గ్యాస్ స్టవ్కి కూడా పూజ అనేది చేసుకుంటున్నాను. సో నేను బోనం వండడం కోసం గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకున్నాను అనమాట. సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క టైంలో చేసుకుంటూ ఉంటారనమాట. సో మా తెలంగాణలో మాత్రం పర్టికులర్గా ఉగాది ముందు పోచమ్మ తల్లికి బోనాలు చెల్లిస్తూ ఉంటారనమాట. సో నేను కూడా ప్రతి సంవత్సరం ఆ తల్లికి అయితే బోనం అనేది చెల్లిస్తానమాట. సో తప్పకుండా పిల్లలు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కూడా అమ్మవారికి బోనం చెల్లిస్తే ఇంట్లో మాత్రం చాలా అంటే చాలా మంచి జరుగుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి నేను మాత్రం ప్రతి సంవత్సరం ఆ తల్లికైతే బోనంని చెల్లిస్తూ ఉంటానన్నమాట. సో అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ప్రజెంట్ బోనం వండుతున్నాను. నెక్స్ట్ రైస్ అయ్యేలోపు ఇంకా నేను గుమ్మానికి ఇలా వేప తోరణాలు కడుతున్నాను. నెక్స్ట్ ఇందులో కొంచెం మనం పసుపు వేసుకోవాలి. పసుపు అన్నం అయితే వండుకోవాలి. బోనంకి అయితే మనం పసుపు అన్నం వండుకోవాలి. సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా వండుకుంటారు. సో మా ఏరియాలో మాత్రం పసుపు అన్నం మాత్రం బోనం చెల్లిస్తాము. సో ఇంకా బోనం అయితే రెడీ అయిందండి. సో ఇంకా నేనైతే సింపుల్గా ఇలా అలంకరిస్తున్నాను, ఎందుకంటే నాకు ఇంకా టైం లేదు. అందులో ఒక చేత వీడియో షూట్ చేసుకుంటూ ఇంకో చేత నేను ఇలా బొట్లు పెట్టడం నాకు చాలా ఇబ్బందిగా అవుతుందని చెప్పేసి నేనైతే ఇలా సింపుల్గా చేశాను అనమాట. సో అందులో వేడిగా ఉంది బోనం కూడా కాబట్టి నేనైతే ఇలా సింపుల్గా బొట్లు పెట్టాను. నెక్స్ట్ ఇలా వేపాకులను ఇలా అలంకరించుకోవాలి.
సో ఇంకా అలంకరణ అయితే కంప్లీట్ అయిపోయిందండి. బోనం చూడండి ఎంత బాగుందో. సో నేను చేసిన బోనం డెకరేషన్ ఎలా ఉందో కంపల్సరీగా నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా ఒక ప్రమిద పెట్టుకోవాలి. ఇంకా నేను టెంపుల్కి వెళ్ళడం కోసము అక్కడికి తీసుకెళ్లాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొన్ని బియ్యం తీసుకోవాలి. అదేవిధంగా అక్కడ మనం నైవేద్యం పెట్టడం కోసం నేనైతే ఇలా ఆకులను తీసుకున్నాను. సో 5 పళ్ళు అనేది అమ్మవారికి సమర్పించాలి. సో మా ఏరియాలో మాత్రం పళ్ళు అంటారు. సో మీరేమంటారు అనేది తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఫ్లవర్స్ కొన్ని తీసుకున్నాను. అదేవిధంగా అక్కడ నైవేద్యం పెట్టడం కోసం బెల్లం, అదేవిధంగా పెసరపప్పును కూడా తీసుకొని వెళ్తున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ని, అదేవిధంగా పెరుగును కూడా తీసుకెళ్ళాను. సో ఇలా ఇంకా అన్నీ కంప్లీటెడ్గా నేనైతే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇంకా మేమైతే పోచమ్మ టెంపుల్కి వచ్చామండి. సో ఇంకా నేను వచ్చాక ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా నేనైతే ఇలా 5 పళ్ళు అయితే పెట్టాను అమ్మవారికి. పసుపన్నము, పెరుగు, నైవేద్యం కూడా సమర్పించాను. సో నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. సో చాలా ప్రశాంతంగా నేనైతే పూజ అనేది చేసుకున్నాను. సో అప్పటికి చాలా పబ్లిక్ అయితే ఉన్నారు, బట్ నేనైతే ఇంకా ప్రశాంతంగానే పూజ అయితే చేసుకున్నాను. సో చాలామంది ఉన్నా కూడా వెంట వెంటనే దర్శనం అయితే తొందరగానే అయిపోవడం వల్ల నేను కూడా చాలా ప్రశాంతంగా అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించాను. సో నాకైతే మనసుకు మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా, అదేవిధంగా చాలా సంతోషంగా అనిపించింది. చూడండి చాలామంది భక్తులు అయితే వచ్చారు. చూడండి ఇక్కడ ఆ అమ్మ కోని కోస్తూ ఉన్నదనమాట. సో మనము మన మొక్కును బట్టి కొంతమంది కోళ్ళని సమర్పిస్తారు, అదేవిధంగా కొంతమంది మేకలతో కూడా చేస్తూ ఉంటారనమాట. సో మేము కూడా కోడితోని మేమైతే చేసాము. సో ప్రజెంట్ బాయిలర్ కోడి తినద్దు అంటున్నారు కాబట్టి మేమైతే ఇంకా మా వారైతే నాటుకోడి తీసుకొచ్చారు. సో ఇంకా నాటుకోడిని అయితే కోసాము ఇంకా మేము అక్కడ టెంపుల్లో.
సో పోచమ్మ తల్లికి ఇలా కంపల్సరిగా మనమైతే ఏదో ఒకటైతే మనమైతే సమర్పించాలన్నమాట, కోడి కానీ మేక కానీ. సో మేమైతే ఇంకా నాటుకోడిని సమర్పించాము. సో ఫైనలీ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో మా పోచమ్మ తల్లి బోనం ఎలా ఉంది, మా అమ్మవారు ఎలా ఉన్నారనేది తప్పకుండా నాకు కామెంట్ చేయండి. సో అమ్మవారికి నేను కూడా 2 చిలకలను అయితే కట్టాను. సో మనకి ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని చిలకలు కట్టాలన్నమాట. సో ఇంకా అక్కడ మనము కోసిన కోడిని తీసుకొచ్చి నేనైతే ఇలా వంటనైతే ప్రిపేర్ చేశాను. So Telangana special bagara rice and నాటుకోడి పులుసు అయితే వండానమాట. సో టుడే వ్లాగ్ అయితే ఇంతేనండి. సో ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి.